మరి నిన్న ఏబీన్ ఆర్కే గారి కొత్త పలుకులో చాలా అద్భుతమైన విషయాలు చెప్పడం జరిగింది. అలాంటి కొద్దిమందికి ముందే తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు తల్లి చెల్లి వదిలేసిన సారీ తల్లి చెల్లిని వదిలేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తల్లి ఏం చేస్తున్నదే, ఆ చెల్లి ఏం చేస్తున్నదే అని చెప్పి దారుణంగా నిర్లక్ష్యం చేసి వాళ్ళని ఆస్తిలో చెల్లి గవ్వ కూడా ఇవ్వకుండా, అది దేవ సినిమాలో మోహన్ బాబు గారు మోహన్ బాబు గారు గోపాలరావు చెప్తాడు, రావు గోపాలరావు. ముందు మోహన్ బాబు గారు అంటాడు, బామ్మ అంటే ఇక్కడ అమ్మ, ఆ సినిమాలో బామ్మ, నగా నట్రలో నగ నాకు నట్ర బామ్మకు, ఆస్తిపాస్తుల్లో ఆస్తి నాకు పాస్తి బామ్మకు, ఇలాగ పొలం పుట్రాలో పొలం నాకు పుట్ర బామ్మకు, ఆ మోడల్లో మరి ఈడీ జప్తులో ఉన్నవన్నీ చెల్లికి, ఓపెన్గా ఉన్న ఈ సిమెంట్ ఫ్యాక్టరీలు ఇవన్నీ నాకు, ఏదో ఈ మోడల్లో ఏదో చెప్పినట్టుగా ఉంది. మరి ఆ తల్లి చెప్పినా కూడా వినలేదు. అడిగారు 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 అంటే ఎవరైనా అడుగుతారు, మహిళలకు ఆస్తిలో హక్కు ఉంది, స్వర్గీయ ఎన్టీ రామారావు గారి దయ వలన. మరి ఆ హక్కుని హక్కు గురించి అడిగినప్పుడు, ఎందుకంటే తండ్రి గారు సంపాదించిన ఆస్తి, మరి తండ్రి సంపాదించలేదు నేనే సంపాదించానంటే మరి అతను ఎప్పటి నుంచి ఎప్పుడు ఎప్పుడులోగా సంపాదించాడు? సో ధనవంతుడు అని చెప్పాడు కదా, రాజకీయాల్లోకి వచ్చాక సంపాదించాడా? మరి తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంపాదిస్తే మరి అది జాయింట్ ఆస్తి అవుతుంది కదా. సరే, న్యాయంగా సంపాదించాడా అన్యాయంగా సంపాదించాడా అన్నది కాసేపు సిబిఐ కేసు తేలేదాకా మరి ఇంకో పదేళ్ళు పట్టవచ్చు, పదేళ్ళు అయింది అప్పుడు తేలుతుంది. బట్ అప్పుడు దాకా ఉన్న ఆస్తిలో మరి సగం కాకపోయినా సగంలో సగమైనా మరి చెల్లికి ఇవ్వాలి కదా. సో చెల్లి అడగటంలో తప్పులేదు, అడిగినట్టుంది. మరి అడిగితే మరి మెడ పట్టుకుని తల గోడకేసి గుద్దినట్టుగా పాపం చెల్లెలే చెప్పింది. ఇలాగా ఆ క్యారెక్టర్ అనలైజేషను నాలాంటి వాళ్ళు ఎన్నాళ్ళ నుంచో ఎంతగా చెప్పినా, చంద్రబాబు నాయుడు గారు సైకో అని పేరు పెట్టిన ప్రజాభిప్రాయం మేరకు స్వయంగా తోడబుట్టిన చెల్లి తడుముకోకుండా అంత స్పష్టంగా మరి చెప్తూ ఉంటే నిజాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి మరి ఇక్కడ వీళ్ళకి దడ పుట్టి ఆ వైకాపా గ్యాంగ్, ఆ సోషల్ మీడియా వీళ్ళు ఏంటంటే ఆ సోషల్ మీడియా గ్యాంగ్ ఈ వైసీపీలో ఎలా ఉంటారంటే, ఆ రాజమౌళి గారి సినిమాలో గ్యాంగ్ ఉంటారు కదా, కాలకేయులు. ఆ కాలకేయుల కన్నా డట్టి రాసుకెల్సి వీళ్ళు, చెత్త నా సన్స్. వీళ్ళు తల్లి చెల్లి తన మన భేదమే లేదు. ఆఖరికి రాజశేఖర రెడ్డి గారి భార్య గారిని కూడా అవమానించబడే రీతిలో ఆ ఎమ్మెల్యేలు కూడా దరిద్రులు, ఎమ్మెల్యేలు కూడా షర్మిల కూతురు కాదు, కూతురు కాదంటారంటే రాజశేఖర రెడ్డి గారు కూతురు కాదంట, క్లారిఫికేషన్. మరి ఎవరు కూతురు? అలా మాట్లాడొచ్చా? తప్పు కదా. మనుషులరా పశువులరా మీరు అని జగన్మోహన్ రెడ్డి అడగాలి కదా. నోటీసులు ఎవరు సార్ కదా, రివార్డులు ఇస్తున్నారు. అలా రాసిన ఒక్కొక్క రాసుకెళ్ళి ఒక్కొక్క కాలకేయుడికి ఈ దిక్కుమాలిన రాసుకెళ్సి మరి నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. మరి మాట్లాడితే షర్మిల భయపడుతుందా? జగన్మోహన్ రెడ్డి నిజంగా సింహం కాదో నాకు తెలియదు. సింహం అయితే ధైర్యంగా జనాల్లోకి వచ్చేవాడు, పల్లాల మధ్యన తిరిగేవాడిని సింహం అని చెప్పి ఏదన్నా అతను అతనికి అతను అనుకుంటే అది అతని విజ్ఞానమా లేదంటే మరొకటో అనుకోవచ్చు. కానీ ఈ అమ్మాయి మటుకు డెఫినెట్గా శివంగే, అందులో డౌట్ లేదు. ఓ పక్క బాబాయిని లేపేశారు అని మరి ప్రపంచమంతా కోడేకొస్తున్న వేళ మరి ఎంతో ధైర్యంతో మరి షర్మిల అన్ని నిజాలు టకటక టక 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 చెప్పేస్తుందంటే మరి భయపడి ఇప్పుడు అమ్మ ఒడి కోసం ఇన్నాళ్ళు అందరికీ అమ్మ ఒడి ఇచ్చి మరి ఈయన తల్లిని దూరం చేసుకున్నా, మరి ఇప్పుడు అమ్మ ఒడిలో అమ్మ దీవెన కోసం దీనంగా ఈ మగసింహం తల్లి శివంగి కోసం మరి నేడు ప్రాధేయపడతాం ఒక విచిత్రమైన గమ్మత్తైన పరిణామం. ఆవిడ మీద చాలా ప్రెషర్ ఉంది, నువ్వు నాతో ఉంటావా లేక నాన్నతో ఉంటావా, సారీ నాన్నతో ఉంటావా, చెల్లితో ఉంటావా? నాన్నతో ఉంటావంటే వేరే మీనింగ్ వస్తుంది, I'm sorry. నాతో ఉంటావా చెల్లితో ఉంటావా? చెల్లితో ఉంటాను కుదరదు, నువ్వు నాతోనే ఉండాలి అని ఆజ్ఞాపించినట్టుగా తెలిసింది, ప్రాధేయపడినట్టుగా కాదు. మరి జనాలు ఏమి ఇర్రేదాలు కాదమ్మా, మళ్ళీ నువ్వు నీ అమ్మ కలిసిపోయి అంటే సారీ మళ్ళీ వేరే నువ్వు మీ అమ్మగారు కలిసిపోయి ఇప్పుడు మళ్ళీ మీరు ఎక్కడ క్రైస్తవులు ఓట్లు చీలిపోతాయని చెప్పి మళ్ళీ ఇప్పుడు బైబిల్ పెట్టుకుని వచ్చినా, మీరు బొట్టెట్టుకుని పనిచేసి తిరిగినా నమ్మి ప్రజలు లేరు. మీరు మీ తల్లిగారిని మీ చెల్లిగారిని అవమానించినప్పుడే యావత్ మహిళా లోకం మిమ్మల్ని వదిలేసింది. సో అంచేత ఇంకా మళ్ళీ మీరు ఎన్ని ట్రిక్కులు, ఎన్ని గజకర్ణ గోకర్ణ టక్కు టమార విద్యలు ప్రదర్శించినా ఒకవేళ మనస్సు చంపుకుని విజయమ్మ గారు మీతో వచ్చినా అది మీరు భయపెడితే వచ్చినట్టుగానే ప్రజలు భావిస్తారు తప్ప అది ఈ వికారపు చేష్టలు చూసి భయపడి రావటమే తప్ప మీలో ఆవిడ పట్ల మమకారం ఏమాత్రం లేదన్న సంగతి ప్రజలు అర్థం చేసుకున్నారు.